Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఈరోజు అయితే కేక్ చేయబోతున్నానండి, వెనిలా కేక్ అనమాట. సో పిల్లలు అయితే 1 వీక్ నుంచి ఒకటే అడుగుతున్నాడు మా బావ అయితే, కేక్ చేయి మమ్మీ, కేక్ చేయి మమ్మీ అని. ఇంకా చాక్లెట్ కేక్ చేయాలంటే కోకో పౌడర్ అయితే కంప్లీట్గా అయిపోయిందండి. ఇంకా నేను బయట కూడా వెళ్ళలేదు, అందుకని ఇంకా వెనిలా కేకే చేసేస్తున్నాను సింపుల్గా. సో ఇక్కడ చూసారు కదా, ముందుగా అయితే నేను కేక్ ఎందులో అయితే చేస్తామో దాన్ని గ్రీస్ చేసుకోవాలన్నమాట. అన్నట్టు నా దగ్గర బటర్ పేపర్స్ అయితే లేవండి, నేను యూస్ కూడా చేయను అనమాట బటర్ పేపర్స్. ఇంకా పిల్లలు నోట్బుక్స్ ఉంటాయి కదా, అవే తీసుకొని ఇంకా ముందుగా ఇలా బౌల్కి మొత్తం ఆయిల్ అప్లై చేసుకొని, ఆ తర్వాత నోట్బుక్ పేపర్స్ ఉంటాయి కదా, నార్మల్ పేపర్స్, అదే పెట్టేసుకొని దాని మీద కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేస్తాను అనమాట. అదే బటర్ పేపర్ అయిపోతుంది. ఇంకా దానికోసం సపరేట్గా బటర్ పేపర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో బేకరీ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారండి, ఓకేనా? వాళ్ళు కూడా ఏం బటర్ పేపర్ అయితే యూస్ చేయరు కదా. అన్నట్టు మీరు కావాలంటే బటర్ పేపర్ కూడా యూస్ చేయవచ్చు, బట్ ఇది నేను చెప్తున్నాను అనమాట, ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకోవచ్చు అని. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ కొద్దిగా ఎక్కువ అయిపోయిందనమాట. జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, ఒక 1 టీ స్పూన్ వేసుకోండి పేపర్కి. అలాగే మొత్తం ఈ టిన్ పెద్దగా ఉంది కదా, మొత్తం సరిపోతుంది. సో నేనైతే ఇంకా వీడియో చేసుకుంటూ అలాగే మాటల్లో అలాగే వేసేసాను అనమాట. ఇక్కడ ఎగ్లెస్ కేక్ చేస్తున్నాను. ఎగ్లెస్ కేక్ కోసం ఇక్కడ పెరుగు తీసుకున్నానండి, పాలతో చేయట్లేదు. ఇక్కడ వన్ ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. 10 రూపీస్కి ఒక ప్యాకెట్ వస్తుంది కదా పెరుగు ప్యాకెట్. సో ఈ పెరుగులో హాఫ్ కప్పు పెరుగు ఉంటుందండి. ఒకసారి అయితే మెజర్ చేసుకున్నాను, ఇంకా క్వాంటిటీ అలాగే గుర్తుండిపోయిందనమాట. సో ఒక ప్యాకెట్ తీసుకున్నామనుకోండి, మనకు ఈజీగా కేక్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడ ఒక ప్యాకెట్ పెరుగు అయితే తీసుకున్నాను. లేదంటే మీరు ఇంట్లో ఉన్న పెరుగు కూడా ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకొని ఇంకా బాగా దీన్ని బీట్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఎలక్ట్రిక్ బీటర్ ఉంటుంది కదా, సో దాంతో అయితే బీట్ చేస్తున్నాను అనమాట. అప్పుడే ఇది షుగర్ అనేది బాగా కరిగిపోతుంది, డిజాల్వ్ అయిపోతుంది అనమాట. దీని లింక్ కావాలంటే నేను నా కమ్యూనిటీ పోస్టులో ఆల్రెడీ పెట్టానండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. అఫోర్డబుల్ ప్రైజే, చాలా తక్కువ ప్రైజే, మేబీ 300. నేనైతే 300కి తీసుకున్నానండి. ఇప్పటి వరకు కూడా చాలా బాగా వర్క్ చేస్తుందన్నమాట. 5 ఇయర్స్ కన్నా పైన అయిపోయింది నేనైతే తీసుకొని ఇది, కానీ బాగా పనిచేస్తుంది. ఒక్కసారి కూడా రిపేరీ అనేది రాలేదు. సో 300లో వచ్చేసింది అనమాట.
ఇప్పుడు ఒక పావు కప్పు ఆయిల్ కూడా వేసుకొని మళ్ళీ బీట్ చేసుకొని ఇంకా డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. సో ఇక్కడ 1 కప్పు మైదా జల్లించుకోవాలండి కంపల్సరీ పిండిని, ఓకేనా? 1 కప్పు మైదాలో 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని బాగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా మిక్స్ చేసుకోవాలి. వీడియో అయితే నేను స్పీడ్గా పెట్టానండి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే ఫ్లేవర్ కోసం వేరే ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను చెప్పాను కదా వెనీలా కేక్ చేస్తున్నానని, అందుకనే వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకొని అలాగే కన్సిస్టెన్సీ ఇలా వచ్చేంత వరకు ఇందులో పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇలా మనం టిన్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకొని ఒక నైఫ్ లేదంటే సీజర్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి రౌండ్గా. ఇక్కడ నేను ప్రీ హీట్ కోసం అని 15 మినిట్స్ ముందే కుక్కర్ అయితే పెట్టేశాను. సో కుక్కర్ లిడ్కి అబ్జర్వ్ చేసినట్టయితే నేను ఇక్కడ విజిల్ అలాగే రబ్బర్ ఉంటుంది కదండి, అదైతే పెట్టలేదు, ఓకేనా? అవి రెండు తీసేసి మనం కుక్కర్ని క్లోజ్ చేసి ఒక 10-15 మినిట్స్ ముందే లో ఫ్లేమ్లో ప్రీ హీట్ కోసం అని కుక్కర్ని పెట్టేయాలి. ఇంకా తర్వాత వచ్చేసి మనం బ్యాటర్ వేసాం కదా, ఆ బౌల్ అందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ తర్వాత చెక్ చేసుకోవాలండి. సో దాన్ని పెట్టేసి ఇక్కడ నేను క్రీమ్ అయితే విప్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి 1 కప్పు విప్ క్రీమ్ తీసుకొని విప్ చేస్తున్నానండి. అస్సలు విప్పే అవ్వటం లేదండి క్రీమ్ అయితే. సో ఇక్కడ 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇంకా బ్యాటర్ అంటుతుంది కదా. దీన్ని మళ్ళీ క్లోజ్ చేసి ఇంకో 15 మినిట్స్ 10 మినిట్స్ అలా పెట్టేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి షుగర్ వాటర్ చేసుకుంటున్నాను అనమాట. సో షుగర్ పౌడర్ ఉంటే అదే యూస్ చేశాను, మీరు నార్మల్ షుగర్ కూడా యూస్ చేసుకోవచ్చు. షుగర్ వేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం షుగర్ మొత్తం కరిగిపోయేంత వరకు మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అస్సలు క్రీమ్ విప్ అవ్వట్లేదండి, ఈ సమ్మర్ కదా, అసలు మాకైతే కిచెన్లో చాలా వేడిగా ఉంటుందండి. అందుకనే ఎంతసేపు నేను క్రీమ్ విప్ చేసినా కానీ విప్ అవ్వట్లేదు అనమాట పర్ఫెక్ట్గా. ఇంకా అసలుకి అది బీటరే, ఎలక్ట్రిక్ బీటరే చాలా హీట్ ఎక్కిపోయింది, కానీ అసలు క్రీమ్ మాత్రం పర్ఫెక్ట్గా విప్ అవ్వట్లేదు. ఇంకా ఇక్కడ చూడండి, మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. సో కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. చూసారా నైఫ్ ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో, నీట్గా వచ్చేసిందో. అంటే కేక్ ఇంకా పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. ఇంకా ఇక్కడ చూడండి, టేబుల్ పైన అన్నీ తీసుకొచ్చి పెట్టేశాను. అండ్ ఇందులో ఈ కేక్ పూర్తిగా రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు టచ్ చేయకూడదు. సో రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఇలా కొద్దిగా అడ్జస్ట్ని సెట్ చేసుకొని దీన్ని రిమూవ్ చేసుకోవాలి. ఈజీగా బయటికి వచ్చేస్తుంది కేక్ అయితే. ఇంకా పేపర్ పెట్టాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత పేపర్ను రిమూవ్ చేసుకొని చల్లగా అయిన తర్వాతే, రూమ్ టెంపరేచర్లో వచ్చిన తర్వాతే విప్ క్రీమ్ అప్లై చేయాలండి, లేదంటే మొత్తం కరిగిపోతుంది అనమాట. ఓకేనా? ఇంకా ఇక్కడ కొద్దిగా డూమ్ లాగా వచ్చింటే ఇవంతా నేనైతే సెట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసి కింద అలాగే కొద్దిగా పైన కూడా ఇలా చూస్తున్నారు కదా, కొద్దిగా డూమ్ లాగా వచ్చింటే మొత్తం సెట్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా కట్ చేసుకుని ఎడ్జెస్ కూడా మొత్తం కట్ చేసుకొని అండ్ దీన్ని అయితే 2 లేయర్స్గా చేసుకున్నాను. మీరు మీ ఇష్టం అండి, 2 లేయర్స్ లేదంటే 3 లేయర్స్గా కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడైతే 2 లేయర్స్గా చేస్తున్నాను. అండ్ మధ్యలో కట్స్ పెట్టి స్లోగా కట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా పైనది తీసి పక్కన పెట్టేసుకొని షుగర్ సిరప్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో అది యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, సేమ్ కూల్ కేక్ లాగే ఉంటుందండి. ఇంకా ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకోండి ఇంకా అసలు కూల్ కేకే అనమాట. షుగర్ ఎక్కువ వేసుకోవాలి. అలాంటప్పుడు వాటర్లో షుగర్ ఎక్కువ వేసుకొని ఇంకా బాగా మొత్తం తడిచేలాగా, కేక్ స్పాంజ్ మొత్తం తడిచేలాగా అది వాటర్ వేసుకున్నాం అనుకోండి కూల్ కేక్ అయిపోతుంది. సో షుగర్ సిరప్ వేసిన తర్వాత క్రీమ్ కూడా పూర్తిగా స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత పైన లేయర్ కూడా పెట్టేసుకొని ఇప్పుడు దీని మీద కూడా షుగర్ సిరప్ అనేది యాడ్ చేసుకోవాలి. సో సెట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేనైతే కింద కేక్ అది ఉంది కదండి, కేక్ది అట్ట, అదైతే చిన్నది తీసుకున్నాను, పెద్దది తీసుకోవాల్సింది బట్ చిన్నది తీసుకున్నాను. మళ్ళీ తర్వాత నాకు గుర్తుకొచ్చింది ఇంకా సైడ్స్కి క్రీమ్ అప్లై చేయడానికి రావట్లేదు అనమాట. అందుకని మళ్ళీ స్లోగా నేను పెద్దది తీసుకొని మళ్ళీ స్లోగా ఇంకా దాని మీద పెట్టేశాను అనమాట. ఇప్పుడు చూడండి పైన కూడా షుగర్ సిరప్ అప్లై చేసుకొని ఆ తర్వాత క్రీమ్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇప్పుడు అట్లా అయితే కింద అదైతే పెద్దది తీసుకొని దాని మీద పెట్టేశాను కేక్ అయితే. ఇంకా మొత్తం క్రీమ్ అప్లై చేసుకొని చాలా టైం పట్టిందండి క్రీమ్ అప్లై చేయడానికి అయితే, నిజంగా అసలుకి హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. ఆ తర్వాత ఇలా చిన్న చిన్నగా సింపుల్గా ఫ్లవర్స్ అయితే వేసేస్తున్నాను. చాలా వేడిగా ఉందండి అసలుకి, నాకైతే క్రీమ్ కూడా మెల్ట్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది అనమాట ఆ వేడికి. ఇంకా కొద్దిగా కొన్ని షుగర్ బాల్స్ ఉన్నాయండి, స్ప్రింక్లర్స్, అవి పైన అయితే వేసేసి డెకరేట్ చేసుకున్నాను. సో కేక్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పేయండి, ఓకేనా?